నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్ప సంగతి. రెండు గొప్పవే. దేవుడు ఏది చేసినా గొప్పది అని మనకు అర్థమవుతుంది. దేవుడు తన అంటే his for his chosen people, తన కృపచేత ఏర్పరచుకున్న తన ప్రజల విషయంలో దేవుడు ఏదైనా కార్యం చేస్తే అది గొప్ప కార్యం. అమ్మ, దేవుడు అంత గొప్ప కార్యం చేయడానికి కారణం ఏంటి? మన దేవుడు ఎట్టమ్మా గొప్ప దేవుడు. అలా మాట మనకు గుర్తు చేస్తుంది. మన లైఫ్లో కూడా జన్మ రికార్డుగా వింటారు కాసేపు. His goodness is so great and his greatness is so good. ఆయన మంచితనము చాలా గొప్పది, ఆయన గొప్పతనము ఏంటమ్మా చాలా మంచిది. ప్రపంచంలో గొప్ప వాళ్ళు చాలా ఉంటారు, మంచోళ్ళు కాదు చాలా మంది. ప్రపంచంలో మంచోళ్ళు కొంటారు చాలా ఉంటారు, వాళ్ళు గొప్పవాళ్ళు కాదు. గొప్పతనము మంచితనము అన్నటువంటి నిజ నైజమును తనలో అద్భుతముగా ఇమిడి ఉంచుకున్నటువంటి వ్యక్తిత్వం మనం కనుగొన్న మన పరిశుద్ధ గ్రంథంలో మనం కనుగొన్న మన దేవుడు.